ఈరోజు విశాఖపట్నంలో ఆంధ్ర స్టేట్ లెవెల్ కాంపిటీషన్ ప్రారంభోత్సవానికి పిచ్చేసినటువంటి ఆర్కే రోజా గారికి అలాగనే ఇక్కడికి పిచ్చేసిన క్రీడాకారులకు అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నేను శాబ్ చైర్మన్ అయిన తర్వాత రోజా మా మినిస్టర్ స్పోర్ట్స్ మినిస్టర్ అయిన తర్వాత క్రీడలకు సంబంధించి అనేక రకమైన మార్పులను తీసుకొని రావడం జరిగింది అసోసియేషన్స్ని కూర్చోబెట్టి వారి యొక్క సమస్యలను తెలుసుకొని వాళ్ళ పరిష్కారం వాటి యొక్క పరిష్కారం కోసం కృషి చేయడం జరిగింది అంతేకాకుండా మేము ఛార్జ్ తీసుకునే రోజు నుంచి ఈ రోజు వరకు అనేక రకమైన టోర్నమెంట్స్ని నిత్యం ఆర్గనైజ్ చేస్తూనే ఉన్నాం అది సీఎం కప్ కావచ్చు జగనన్న క్రీడా సంబరాలు కావచ్చు శాప్ లీగ్స్ కావచ్చు అదే రకంగా ఈరోజు ఆంధ్ర కావచ్చు జగనన్న క్రీడా సంబరాలు కావచ్చు ఏదో ఒక టోర్నమెంట్తో నిత్యం క్రీడాకారులకు ఒక యాక్టివిటీని అంటూ ఏర్పాటు చేస్తూనే ఉన్నాం అంతేకాకుండా ఇప్పటివరకు రెండుసార్లు నేషనల్ టోర్నమెంట్స్కి ఎవరైతే పిల్లలు వెళ్ళినారో అట్లా అహ్మదాబాద్ కావచ్చు ఇటు గోవా కావచ్చు వెళ్ళిన ప్రతి ఒక్క క్రీడాకారుడికి కూడా శాబ్ తరఫున సపోర్ట్ ఇవ్వడం జరిగింది ఎవరైతే క్రీడాకారులు క్రీడలే జీవితంగా బతికినారో వాళ్ళు మాకు ఎట్లా రా ఉద్యోగాలు లేవు మా ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని చెప్పి బాధపడుతూ వచ్చినారో అటువంటి అందరికీ కూడా రెండు వేల ఐదు వందల మందికి సచివాలయాల్లో ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా ఎవరైతే ఇంటర్నేషనల్ మెడలిస్టులు ఉన్నారో వాళ్ళకి గ్రూప్ వన్ ఉద్యోగాలు కూడా ఇచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే పేద క్రీడాకారులు ఉన్నారో ఆ పేద క్రీడాకారులను ఆదుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళకు ఫైనాన్షియల్ అసిస్టెన్స్లు ఇవ్వడం కానీ అంతేకాకుండా వాళ్ళకు క్యాష్ ఇన్సెంటివ్స్ ఇవ్వడం కానీ ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ క్రీడలను కూడా అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాం ఆఫ్టర్ కోవిడ్ కరోనా వచ్చిన తర్వాత దాదాపుగా సంవత్సరం సంవత్సరంన్నర రోజులు రాష్ట్రంలో ఉన్న అన్ని క్రీడా మైదానాలు కానీ క్రీడలు కానీ పూర్తిగా మూతబడిన సంగతి అందరికీ తెలిసిందే కానీ ఆఫ్టర్ దట్ పాండమిక్ కూడా మేము అంత యాక్టివ్గా పనిచేస్తూ ఈరోజు మళ్ళీ క్రీడా క్రీడలను పూర్తి స్థాయిలో ప్రోత్సహిస్తూ అలాగనే పులివెందల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు హాకీ టర్ఫ్ కానీ ఇండోర్ స్టేడియంని నిర్మించడం కానీ అక్కడ ప్లేయర్స్కి అకామిడేషన్ని ఏర్పాటు చేసి అకాడమీస్ని తయారు చేయడం కానీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి మేము కూడా రాష్ట్రంలో డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నాం రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏమంటే ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఇండోర్ స్టేడియం నిర్మించాలా అదే రకంగా క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అకాడమీస్ని ఏర్పాటు చేయాలా అసోసియేషన్స్ని కూడా ఇన్వాల్వ్ చేసి రానున్న రోజుల్లో ఆడదాం ఆంధ్రాని ఇంకా బలంగా నిర్వహించాలనేదే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కోరిక ఇది ఎవరైతే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళకి నాట్ ఓన్లీ జాబ్స్ వాళ్ళకి అకాడమీస్ ఏర్పాటు చేసేదానికి ల్యాండ్ ఇవ్వడం కానీ క్యాష్ ప్రైజెస్ ఇవ్వడం కానీ కూడా జరిగింది రానున్న రోజుల్లో ఈ ఆడదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం ఇది ఫస్ట్ ఇయరే రానున్న రోజుల్లో ఇట్లా అసోసియేషన్స్ని కూడా కలుపుకొని ఇంకా పకడ్బందీగా నిర్వహించాలా నేషనల్ గేమ్స్ బాల్కి సంబంధించి నేషనల్స్ టోర్నమెంట్ కానీ వాలీబాల్కి సంబంధించిన నేషనల్ టోర్నమెంట్స్ కానీ అవి కూడా అసోసియేషన్స్కి కోఆపరేట్ చేసి మన స్టేట్లోనే ఆర్గనైజ్ చేయాలనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ముఖ్యమైన ఉద్దేశం కాబట్టి రానున్న రోజుల్లో క్రీడలకు మరింత డెవలప్మెంట్ ఆంధ్ర రాష్ట్రంలో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ నూట ఇరవై కోట్ల రూపాయల బడ్జెట్ ఆడదాం ఆంధ్రాకి కేటాయించినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు సోషల్ ఇంజనీరింగ్ కూడా జరుగుతుంది అయితే ప్రెజంట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ మేనిఫెస్టో ఆల్రెడీ అమలు చేయడం జరిగింది చేసిన మంచి గురించి చెప్పుకుంటూ వెళ్తూ సిద్ధమనే కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది మీరు చెప్పినట్టునే సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా కులాల ప్రాతిపదికన ఎక్కడైతే వెనకబాటుతనం ఎక్కువ ఉందో అక్కడ ఆ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళకి అధికారం ఇవ్వాలనే ఉద్దేశంతో అభ్యర్థులను కూడా ఎంపిక చేయడం జరిగింది కానీ మేము అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నాం కానీ తెలుగుదేశం వాళ్ళు కావచ్చు పవన్ కళ్యాణ్ కావచ్చు బీజేపీ వాళ్ళు కావచ్చు అదేదో సినిమాలో చెప్పినట్టు ఇది నీకు ఇది నాకు ఇది నీకు అని పంచుకునే కార్యక్రమంలోనే ఉండరు తప్ప వాళ్ళకి ఇంకొక క్లారిటీ లేదు నాకు తెలిసిన అంచనా ప్రకారం వాళ్ళు పూర్తి స్థాయిలో సిద్ధమయ్యే టైంకి ఎలక్షన్ అయిపోతుంది జగన్ అన్న సింహంలాగా సింగిల్ గా మేనిఫెస్టో పూర్తి చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి ఈరోజు అన్ని రకాల సంక్షేమం అభివృద్ధి అలాగే రాజకీయంగా సముచిత స్థానాన్ని ఇవ్వటమే కాకుండా ఈరోజు వన్ సెవెంటీ ఫైవ్కి లిస్ట్ కూడా రెడీ చేసుకున్నారు కానీ ఆ పక్క ఆడేదానికి ఇంకా ఆటగాళ్లు సిద్ధంగా లేరు కాబట్టి ఇక్కడ వార్ వన్ సైడు అది జగనన్నే

సో వన్ సెవెంటీ ఫైవ్ కి వన్ సెవెంటీ ఫైవ్ లిస్ట్ రెడీగా చేసేసారు జగన్ గారు అది అందరికీ తెలిసిన విషయం మీకు చదువుకోవడం రాకపోతే మేనిఫెస్టో మరొకసారి చదువుకుంటే బాగుంటుంది మద్యపాన నియంత్రణ అనేది చెప్పారు దాని ప్రకారమే ఏదైతే మీ చంద్రబాబు నాయుడు మీ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన నలభై నాలుగు వేల బెల్ట్ షాపుల్ని రిమూవ్ చేయడమే కాకుండా ఈరోజు లిక్కర్ని గవర్నమెంట్ షాప్స్ కి డైవర్ట్ చేసి టైమింగ్ ని తక్కువ చేసి ఈరోజు ఎక్కడ పడితే అక్కడ లిక్కర్ దొరకకుండా పేదవాడిని కాపాడుతూ వాడు సంపాదించిన ప్రతి రూపాయి ఇంటికి వెళ్లే విధంగా చేస్తున్న విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా అవి తెలుగుదేశం పార్టీ యూనియన్స్ ఉన్న వాళ్ళు వాంటెడ్గా చేయిస్తున్నది ఆ చేయిస్తున్న వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి గుండెల మీద చేతులు వేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినది మీకు అన్నీ కూడా సక్రమంగా చేశారా లేదా గత ప్రభుత్వాలు మీకు మాట ఇచ్చి చేశాయా లేదా అనేది మీరు తెలుసుకుంటే మీకే అర్థమవుతుంది ఒక ప్రభుత్వంలో అధికారం వచ్చాక ఒకసారి చేస్తారు సంవత్సరం సంవత్సరం చేయరు కదా అది మీరు కూడా తెలుసుకోవాలి కాబట్టి ఎవరు ఎన్ని గొడవలు ఎలక్షన్ ముందు పెట్టించినా కూడా వారి గుండెల్లో ఏదైతే యూనియన్కి భయపడి అక్కడికి వచ్చి కూర్చున్న వాళ్ళకి గుండెల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు జగన్ అన్నకే వాళ్ళు ఓట్లేస్తారు